హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగు మనము ఆది బ్లౌజ్తో ఎట్లా కటింగ్ చేసుకోవాలి, మీ కస్టమర్ బ్లౌజ్ అయినా మీ బ్లౌజ్ అయినా ఎట్లా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన వైపు ఫోల్డింగ్ ఉండాలి, మన ఎదురుగా ఓపెన్స్ ఉండాలి. ఇట్లా ఉంటేనే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట. మన ఎదురుగా ఓపెన్స్ పెట్టుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎటు సైడ్ అయినా పర్వాలేదు, ఒకవైపు మనము తీసుకోవాలి. ఇది కలంకారీ బ్లౌజ్ పీస్ కాబట్టి మనకు డిజైన్ అంతా కూడా ఎగ్జాక్ట్ సేమ్ ప్రాసెస్లో ఉంటుంది. సో ఇది ఎటు సైడ్ తీసుకున్నా నో ప్రాబ్లం అన్నమాట. అందుకే left side or right side అని చెప్తున్నాను. కొన్ని కొన్ని వీడియోస్కి మాత్రం బ్లౌజ్ని బట్టి మనము ఒక సైడ్ అనేది తీసుకోవాలన్నమాట. ఒకటిన్నర ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ చేసి మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి. ఇది ఆన్లైన్ ఆర్డర్ అనమాట. ఇది మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేసి మనకి ఆన్లైన్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకున్నారు వాళ్ళు. ఆర్డర్ అనేది వెళ్ళిపోయింది. ఇది స్టిచ్చింగ్ వీడియో అనేది రాదన్నమాట. ఈ కటింగ్ వీడియో అనేది చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఉక్సుల పట్టి నుంచి కాజాల పట్టి వరకు మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. మనం ఒకటిన్నర ఇంచు లైన్ అనేది తీసుకున్నాం కదా, ఆ లైన్ పైన మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది నడుము లూజ్ అంటారనమాట. ఉక్సుల పట్టి నుంచి కాజాల పట్టి వరకు ఎంత వచ్చింది అనేది మనము ఎగ్జాక్ట్గా చూసుకోవాలన్నమాట. నాకు థర్టీ ఇంచెస్ అనేది వచ్చింది. మీ బ్లౌజ్ని బట్టి మీకు ఎన్ని ఇంచెస్ వచ్చిందో మీరు కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక్కి ఒకసారి ఒక ఫోల్డింగ్ చేయండి. ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి. సో మళ్ళీ ఇలా ఇంకో ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోర్ లేయర్స్ మీద మనకి మార్క్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా, ఏడు పావు ఏడున్నర అనేది వచ్చిందన్నమాట. సో ఏడున్నర వచ్చిన ఏడున్నర నేను ఇప్పుడు లైన్ తీసాను కదా, లైన్ గీసిన పైన ఏడున్నర అనేది మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచులేమో ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఏమో మనకి బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అనేవి మనకి నడుము లూజ్ మార్కింగ్స్ అన్నమాట. సో ఇప్పుడు పొడవు మార్కింగ్ చేసుకుందాము. ఈ పొడవు ఫోల్డింగ్ వైపు మార్కింగ్ చేసుకోవాలి. వెనక డాట్స్ ఉంటాయి కదా, మనం స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ పైన డాట్స్ ఉంటాయి కదా, భుజం దగ్గర ఉన్న కుట్టు దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ వరకు మనకి ఎంత మెజర్మెంట్ వచ్చింది అనేది కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది చూసారా, ఆ ఫోల్డింగ్ దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. నాకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఆ ఫోర్టీన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం పెంచుకున్నాను అనమాట. ఫోర్టీన్ not అనేది మనకి వచ్చిందనమాట. సో మీకు నా బ్లౌజ్ ప్రకారం మీరు కటింగ్ చేసుకోవాలన్నా కటింగ్ చేసుకోండి. ఫోర్టీన్ not వరకు మార్కింగ్ చేసుకోండి, ఎవరికైనా సరిపోతాయి పద్నాలుగున్నర అనమాట. సో మనకి నెక్ విడుతూ ఐదున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఇది నెక్ విడుతు అనమాట. ఈ ఐదున్నర ఇంచులు ఎవరు ఏ సైజ్ వరకైనా సరిపోతాయి. ఇట్లానే మార్కింగ్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ వచ్చేసి ఆమ్ రౌండ్, చంక రౌండ్ ఆరు ఇంచులు. ఇంతకంటే హెవీ బ్లౌజులు ఉంటాయి కదా, ఫార్టీ టూ ఫార్టీ ఇంకా అబౌవ్ ఉంటాయి కదా, ఫార్టీ అబౌవ్కి మనం పెంచుకోవాలి. ఫార్టీ బిలో ఉన్న వాళ్ళకి ఆరు ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇట్లా అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బ్యాక్ వైపు మనము ఆది బ్లౌజ్ని వెనుక వైపు తిప్పాలన్నమాట. ఇట్లా తిప్పిన తర్వాత చంక భాగం నుంచి కుడి చంక భాగం నుంచి ఎడమ చంక భాగం వరకు మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నీట్గా సర్దుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇట్లా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సర్దుకుని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, ఈ చంక భాగం నుంచి ఆ చంక భాగం వరకు మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. మీకు ముందే చెప్తున్నాను, కొంతమందికి చెస్ట్ హెవీగా ఉంటుంది, కొంతమందికి చెస్ట్ తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఇట్లా అనేది మెజర్మెంట్ తీసుకోవాలి. కస్టమర్ బ్లౌజ్కి మనము అందరికీ ఒకేలాగా పెట్టకూడదన్నమాట. వచ్చిన దాన్ని ఒక ఫోల్డింగ్ చేయాలన్నమాట. సో ఒక ఫోల్డింగ్ చేసి నాకు వచ్చిన మెజర్మెంట్ని తొమ్మిది పావు వచ్చిందనమాట. సో తొమ్మిది పావుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. సో ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. తీసుకున్న ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోకూడదు. సకానికి ఆరు ఇంచులు మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి మనకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా తీసుకున్న లైనింగ్స్ నడుము లూజ్ మార్కింగ్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ కలిపేసుకోవాలి. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ చంక ఆమ్ రౌండ్ ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకుని ఇటు సైడ్ ఎల్ షేప్లో మూడు ఇంచులు, అటు ఒక మూడు ఇంచులు తీసుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది, చంక రౌండ్ అనేది చక్కగా బిగినర్స్ ఉంటే ఈ మెథడ్లో ఫాలో ఉండి ఈజీగా వచ్చేస్తుంది. లేదా మీకు కర్వ్డ్ స్కేల్ ఉన్నా సరే కర్వ్డ్ స్కేల్ అయినా తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో ఇట్లా అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. రెండున్నర ఇంచులు అనేది తీసుకుని ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలన్నమాట. పది ఇంచుల పొడవు అనేది పెట్టుకుంటున్నాము. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వెళ్ళిపోతుంది. పది ఇంచులు మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, పది ఇంచులు అనేది క్రాస్ పెట్టుకోండి మనకి. లేదా మీ కస్టమర్ బ్లౌజ్ డీప్ పెడతారు అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి అలా పెట్టుకోండి. చూడ ఎలాగైనా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. సో ఎవరికైనా డీప్ పది ఇంచుల కంటే ఎక్కువ ఉండదు అనమాట. సో హాఫ్ ఇంచ్ అనేది పైకి పెంచండి, ఇది కుట్ల కోసం అన్నమాట. ఇది చిన్నగా ఫోల్డింగ్ చేసినప్పుడు కుట్ల కోసం వెళ్తుంది అనమాట. సో ఇట్లా అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత డీప్ ఎక్కువగా ఉండి చక్కగా పర్ఫెక్ట్గా ఉండాలి. కింద భాగం అంటే మూడు లేదా మూడింపావు అనేది పెట్టుకోవచ్చు. నేనైతే మూడింపావు పెడుతున్నాను, కొంచెం డీప్ బాగుంటుంది అనేసి ఇట్లా అనేది పెట్టుకోవాలి. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు పైన రెండున్నర ఇంచుల మార్కింగ్ ఉంది కదా, ఆ రెండున్నర ఇంచు మార్కింగ్ దగ్గరికి మనము మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఎల్ షేప్ అనేది వచ్చిన తర్వాత దాంట్లో రౌండ్ అనేది తీసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోండి. నెక్ విడ్త్ నుంచి ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. చూసారా, మనకి మన ఆది బ్లౌజ్ లేదా కస్టమర్ బ్లౌజ్ని ఇట్లా అనేది మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కొంతమందికి హెవీ చెస్ట్ ఉంటుంది, లేక కొంతమందికి తక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనము ఆది ప్రకారమే మనము బ్లౌజ్ చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నడుం లూజ్ అనేది అంటారా, నడుం లూజ్ అనేది మనము టెన్ ఇంచెస్, కొంతమందికి నడుము ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. ఈ రెండు భాగాలు చూసుకుని తర్వాత మనకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బ్యాక్ పార్ట్ తగ్గట్టే మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి ముందు బ్యాక్ పార్ట్లో కరెక్ట్ మెజర్మెంట్స్ అనేవి ఉండాలన్నమాట. ఇట్లా బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్, క్రాస్ బెల్ట్లు అన్నీ సమానంగా ఉంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఒకటిన్నర ఇంచ్ అనేది మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికి మనము ఒక చిన్న కట్స్ ఇచ్చుకుంటే నీ స్టిచ్చింగ్లో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ స్టిచ్చింగ్ మీకు ఎలా కుట్టాలి అనేది లాస్ట్ వీడియోస్లో కొన్ని బ్లౌజెస్, సేమ్ పీసెస్ బ్లౌజెస్ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. సో మీరు వెళ్ళి చూడండి. సో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. వన్ సైడ్ మనము బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాం, ఇటు సైడ్ మనం ఫ్రంట్ హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ మనము బ్యాక్ పార్ట్ తీసుకుంటే రైట్ సైడ్ హ్యాండ్స్ తీసుకోవాలి, రైట్ సైడ్ బ్యాక్ పార్ట్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఇది మొత్తం కూడా సేమ్ పీస్ కాబట్టి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హెచ్చు తగ్గు లేకుండా ముందుగా ఎడ్జెస్ అనేవి నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. నీట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మీకు ఖర్చులు ఏమైనా తక్కువ అవుతున్నాయి అంటే మాత్రం సకానికి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నాకు బ్లౌజ్ పీస్కి తక్కువ అవుతాయి అన్నమాట. సో తక్కువ అవుతాయి కాబట్టి నేను పీసెస్ అనేవి యాడ్ చేస్తాను. సో నేను అందుకనే సకానికి ఫోల్డింగ్ చేసుకుని మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఈ ఒకటిన్నర ఇంచులు ఎందుకు అంటే ఫోల్డింగ్ చేసి నేను స్టిచ్చింగ్ చేసుకోవడానికి. మీకు హెమ్మింగ్ ఉన్న హెమ్మింగ్తో చేసుకోవచ్చు, లేదా జిగ్జాగ్ ఉన్న జిగ్జాగ్తో చేసుకోవచ్చు. మిషన్ కుట్టు అయినా పర్వాలేదు, మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఈ ఒకటిన్నర ఇంచ్ ఫోల్డింగ్ అనమాట. సో ఐదున్నర ఇంచులు అనేది మనకి పొడవు అనేది తీసుకుంటున్నాను. మీ బ్లౌజ్ని బట్టి ఎంత పొడవు ఉంటుందో హ్యాండ్ అనేది ఫోల్డింగ్ చేసి చూసుకోండి. ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ వైపే మనము మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా గీసేసుకున్న లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మూడు ఇంచులు మూడు ఇంచులు అనేది డౌన్ తీసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకున్న పై మార్కింగ్ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి మూడు ఇంచులు డౌన్ తీసుకోవాలి. ఒకటి లేదా ఒకటిన్నర ఇంచు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ షేప్ క్రాస్ అనేది తీసేసుకోవాలి.
చూసారు కదా ఎట్లా క్రాస్ తీసానో, ఇట్లా అనేది తీసేసుకోవాలి. ఈ హ్యాండ్ అనేది మెజర్మెంట్ ఇంకా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే. మీకు ఏమైనా కర్వ్డ్ స్కేల్ ఉంటే కర్వ్డ్ స్కేల్తో అయినా హ్యాండ్ అనేది తీసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనకి జాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అని అర్థం అనమాట. సో ఒకటిన్నర ఇంచుల దగ్గర కూడా కట్స్ పెట్టుకోండి. ఇక్కడ కూడా మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి హ్యాండ్ మెజర్మెంట్ అనేది చూసారు కదా ఇట్లానే ఉంటుంది. సో చాలా ఈజీగా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. మీకు ఎంత సైజ్ పొడవు ఉన్నా సరే పొడవు మార్కింగ్ చేసుకోండి, లైట్ లైన్ స్ట్రైట్గా గీసుకోండి, డౌన్ త్రీ ఇంచెస్ తీసుకోండి, హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక సైడ్ బ్యాక్ పార్ట్, ఇంకో సైడ్ హ్యాండ్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫోల్డింగ్ మన వైపు ఉన్నది కదా, అది మన ఎదురుగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఓపెన్స్ మన ఎదురు మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ మన ఎదురుగా ఉండాలి. బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటిన్నర ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్తో మనకు పని లేదు, ఫోల్డింగ్ వైపే ఉండాలన్నమాట. ఒకటిన్నర లేదా రెండు ఇంచులు అనేది తీసుకోండి, వెనక్కి ఫోల్డింగ్ చేసేయండి అనమాట. సో నేనైతే ఈ వీడియోలో ఒకటిన్నర తీసుకున్నాను, కొన్ని కొన్ని వీడియోస్లో టూ ఇంచెస్ తీసుకున్నాను. కొంచెం వాళ్ళు నా మీదకి హైట్ ఉంటారనమాట. సో నా ఆది ప్రకారం కట్ చేయమని చెప్పారు. సో నా ఆది ప్రకారం అయితే నేను కొంచెం హైట్ తక్కువగా ఉంటాను కాబట్టి నేను నేను కొంచెం ఇది లాంగ్ పెట్టాను అనమాట. సో ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకున్నాను. సో ఇదైతే యాక్చువల్గా టూ ఇంచెస్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకటిన్నర ఇంచ్ అనేది సరిపో సరిపోకపోతే టూ ఇంచెస్ తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేస్తారు అంటే కట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనము లోపలికి కుట్టేస్తాం కదా, ఫినిషింగ్లో ఒక కుట్లు ఉంటాయి కదా, ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ దగ్గర మాత్రం పొడిగించాలన్నమాట. ఇక్కడ మాత్రం పొడిగించాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మాత్రం పొడిగించాలి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మొత్తం చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి తగ్గట్టుగా మొత్తం కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కింగ్ చేసేసుకొని ఈ నాలుగు పాయింట్లు తెలిస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కూడా పైన కొంచెం క్లాత్ అనేది వదిలేసుకుని మీ ఆది బ్లౌజ్ తీసుకుని మీ ఆది బ్లౌజ్ ఎంత ఉంది మెజర్మెంట్ అనేది తీసుకుని ఒక పాయింట్ అనేది పెట్టుకోండి. పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. ఇది కుట్ల కోసం అన్నమాట. సో వీళ్ళకి ఎంత వచ్చిందంటే ఆరున్నర అనేది వచ్చిందనమాట. మెజర్మెంట్ అంతా కలిపి ఫ్రంట్ డీప్ ఆరున్నర పెట్టుకోండి. మీ క్లాత్ ప్రకారం పెట్టుకోవాలి అంటే, మీ ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవాలి అంటే అట్లయినా పెట్టుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగానే పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ పైకి కుట్ల కోసం పెట్టుకోండి. సో మూడు పావు అనేది పెట్టాను కదా, మూడు ఇంచులు పెట్టుకోవచ్చు, మూడు పావు అనేది పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకోండి. సో మీ వచ్చిన దాంట్లోనే కొంచెం లోపలికంట డీప్ కావాలనుకుంటే లోపలికంట తీసుకోండి, లేదా పై వైపుకే వి షేప్ కావాలంటే కొంచెం పై వైపుకి మార్క్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ రౌండ్లోనే యూ షేప్ లేదా వి షేప్ అనేది వస్తుంది. చంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి. సో ఇప్పుడు టూ పాయింట్స్ అనేది కంప్లీట్ అయింది. ఒకటి ఫ్రంట్ డీపు అండ్ చంక భాగంలో లోతు. అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ఈ రెండు కూడా కంప్లీట్ అయ్యాయి కదా. ఇప్పుడు కింద లైన్ దగ్గర మనము మార్కింగ్ చేసుకుందాం. ఈ కింద లైన్ దగ్గర ఒకటిన్నర ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. పై వైపుకి లైన్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఇది కంప్లీట్ అయింది కదా, ఇది థర్డ్ పాయింట్. ఇంకొకటి ఫోర్త్ పాయింట్, ఈ చివరన హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదా అని పెద్ద డాట్ ఉక్సుల దగ్గర ఉంటుంది కదా, మనము ఫ్రంట్ దగ్గర పార్ట్ దగ్గర తీసుకుంటాం కదా ఎగ్జాక్ట్గా. సో నాకైతే సరిపోయింది, ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ షేప్ కోసం. సో మనకి ఫోర్ పాయింట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువుడు తీసేసుకోవాలి. ఒకటి ఫ్రంట్ డీప్, చంక్లో లోతు, కింద లైన్ దగ్గర ఒకటిన్నర ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఈ ఫోర్ డాట్స్ మీకు అర్థమైతే మాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫోర్ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీనే. ఖచ్చితంగా ఈ ఫోర్ పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి, కటింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా కటింగ్ మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఈ ఫోర్ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుని ఈ ఫోర్ పాయింట్స్ మెజర్మెంట్ అనేది తీసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీ అనిపిస్తుంది, చాలా ఈజీ ఉంటుంది. ఏ బ్లౌజ్కి ఇట్లానే మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. మీకు చెస్ట్ మార్కింగ్ అండ్ నడుము మార్కింగ్ తెలిస్తే మీకు బ్లౌజ్ అంతా కూడా వచ్చేసినట్లే. ఇందులో మీరు కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం అర్థం చేసుకోవడానికి మాత్రం కొంచెం టైం టు ప్రాసెస్ అనమాట. టైం టేకింగ్ ప్రాసెస్ అంటే కొంచెం మీరు లేట్ అవుతుంది. సో కొంచెం ఈ నాలుగు పాయింట్లు అర్థం చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా నేర్చేసుకోండి. చూసారు కదా మన ఫ్రంట్ పార్ట్ అనేది ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎట్లాగా మార్కింగ్ చేసుకోవాలి, నేను ఎప్పుడు కూడా కటింగ్లో చెప్తాను, స్టిచ్చింగ్లో చెప్తాను ఫ్రంట్ పార్ట్ డాట్ మార్కింగ్స్. ఇది ఆన్లైన్ ఆర్డర్ కాబట్టి వాళ్ళు కటింగ్ చేసి మాకు పార్సల్ అనేది పంపండి అని చెప్పారు కాబట్టి, ఇది ఆన్లైన్ ఆర్డర్ కాబట్టి మనకి వాళ్ళకి అందరికీ మార్కింగ్ చేసి అన్నీ కూడా పంపించాలి కాబట్టి ఈ స్టిచ్ ఈ కటింగ్ వీడియోలోనే మార్కింగ్ అనేది చెప్పేస్తున్నాను అనమాట. ఒరిజినల్ ఫ్రంట్ నెక్ వైపు పెట్టుకుని తర్వాత ఒక పీస్ వైపు ఇంకో పీస్ ఫోల్డింగ్ చేసి నెక్ వైపు మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండింపావు అనేది మధ్యలో మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఏ సైజ్ వరకైనా సరిపోతాయి. ఖచ్చితంగా ఈ డాట్స్ని ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఎట్లా వచ్చాయి కూడా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. రెండున్నర ఇంచులు అనేది గ్యాప్ వదిలేసుకుని చంక భాగంలో మనము మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకొని ఉక్సులు పట్టి కాజల పట్టి మార్కింగ్ నెక్ దగ్గర ఉన్నది కదా ఆ లైను కొంచెం డార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వెనుక బ్యాక్ వెనుక ఉన్న పీసెస్ కూడా మనకి చాలా ఈజీగా మార్కింగ్ గడిపోతుందని. సో రెండున్నర ఇంచులు అనేది ఉక్సులు పట్టి కాజల పట్టిని ఫోల్డింగ్ చేసి రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను.
సో ఇట్లా అనేది మార్కింగ్ చేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా, చాలా బాగా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మార్క్ని ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చెస్ట్ అనేది బాగా నిలబడుతుంది. సో కట్స్ అనేవి పెట్టుకోండి. కట్స్ అనేవి పెట్టుకొని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట కట్స్ అనేవి పెట్టుకోవడం వల్ల. సో ఇట్లా ఓపెన్ చేసి మీకు బ్యాక్ కూడా ఉన్న దానికి మనము చక్కగా మనకి మార్కింగ్స్ పడిపోవాలంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసి ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసి పై వైపుకి ఒరిజినల్ వచ్చేలాగా కింద రాంగ్ సైడ్ ఉండేలాగా ఉండి తర్వాత కొంచెం అద్దితే ప్రెస్ చేస్తే కొంచెం మార్కింగ్ అనేది పడుతుంది. సేమ్ ఆ బ్లౌజ్కి ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో ఈ బ్లౌజ్ కూడా మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఖచ్చితంగా మార్క్ పడిపోతుంది. ఇట్లా ఇట్లా అనేది మార్కింగ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. సో ఫ్రంట్ డాట్స్ అనేవి ఇంతేనండి. ఫ్రంట్ డాట్స్ ఇట్లాగే కుట్టుకోవాలి. ఇది ఫో పెద్ద డాట్ ఫస్ట్ కుట్టుకోవాలి, డబల్ స్టిచ్చెస్తో కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి మార్కింగ్స్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూసారా ఎంత ఎగ్జాక్ట్గా రెండు కూడా సమానంగా హెచ్చు తగ్గు లేకుండా రెండు కూడా సమానంగా వచ్చాయి. స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయండి, చక్కగా వచ్చేస్తాయి. మనం కట్స్ పెట్టుకుంటాం కాబట్టి మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఫోల్డింగ్ చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. మిగిలిన క్లాత్లో ఒక డబుల్ ఫోల్డింగ్లో ఉండేలాగా చూడండి. క్రాస్ బెల్ట్లు రెండు రావాలంటే డబుల్ ఫోల్డింగ్, మనకి హ్యాండ్స్ ఎలా ఫోల్డింగ్ చేస్తామో అట్లా ఉండాలన్నమాట ఫోల్డింగు. పది ఇంచులు అనేది పొడవు తీసుకోండి, మూడు ఇంచుల మూడున్నర ఇంచులేనేమో ఒక సైడ్ తీసుకోండి, మూడున్నర ఇంచులు, రెండున్నర ఇంచులేమో మధ్యలో మార్క్ చేసుకోండి. అటు సైడు రెండు లేదా అటు సైడ్ కూడా రెండున్నర ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులు అనేది మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రెండు ఇంచులు రెండున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకుంటున్నా. మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ నుంచి రెండున్నర ఇంచులు తీసుకున్న మార్కింగ్ వరకు చక్కగా క్రాస్ బెల్ట్ క్రాస్ ఎట్లా తీసుకుంటామో అట్లా తీసుకోవాలి. ఒక సైడ్ మూడున్నర, మధ్యలో రెండున్నర, ఈ చివరన రెండున్నర, ఈ మూడు పాయింట్స్ తీసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో కట్స్ అనేవి మూడున్నర ఇంచుల దగ్గర పెట్టుకోండి. మనకి ఇక్కడ ఫ్రంట్ షేప్ దగ్గర వస్తుందన్నమాట. ఈ మూడున్నర ఇంచులు ఎదురు బెదురు రావాలన్నమాట. సో మందపాటి క్లాత్ అనేది పెట్టుకుని మనము కటింగ్ చేసు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. సో ఉక్సులు పట్టి కాజాలు పట్టి మనము ఎట్లాగా తీసుకుందాలి. మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒక ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక నేనైతే ఒకటి నాలుగున్నర, ఒకటి రెండు నాలుగు అంటే రెండున్నర ఇంచులో పొడవు ఒకటి ఫోల్డింగ్ వైపు తీసుకుంటున్నాను కాబట్టి ఒకటి రెండున్నర ఇంచులు, ఒకటి రెండు ఇంచులు తీసుకున్నాను. ఉక్సులు పట్టీకేమో రెండు ఇంచులు తీసుకున్నా, కాజల్ పట్టీకేమో రెండున్నర ఇంచులు తీసుకున్నా. దానికి దీనికి హాఫ్ ఇంచ్ అంటే ఫోల్డింగ్ మీద ఉన్నది కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. లేదా మీరు ఉజ్జాయింపునైనా తీసేసుకుంటానా అంటే ఓకే, మీరు ఉజ్జాయింపునైనా తీసేసుకోవచ్చు. ఫోల్డింగ్ల మీద ఉంటే రెండు ఇంచులేమో ఉక్సులు పట్టీకి, రెండున్నర ఇంచులేమో కాజల్ పట్టీకి ఫోల్డింగ్తో ఉంటే. లేదు అన్ఫోల్డింగ్ మీద అంటే ఒక లేయర్ మీదే తీసుకున్నారు అంటే నాలుగు ఇంచులేమో ఉక్సులు పట్టీకి, ఐదు ఇంచులేమో కాజల్ పట్టీకి, అంటే దానికి దీనికి వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఉండాలన్నమాట. పొడవు ఒక పది ఇంచులు ఉజ్జాయింపుని తీసుకోండి, వేస్ట్ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒకటి రెండు, ఇంకొకటి రెండున్నర ఇంచులు ఈ ఫోల్డింగ్ మీద ఉన్నాయి. డైరెక్ట్గా స్టిచ్చింగ్లోకి మనం చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. సో మనము నెక్స్ట్ ఏంటంటే క్రాస్గా పీసెస్ అనేవి లైన్ క్రాస్ పీసెస్ అనేవి మనము నెక్ విడతకి ఫ్రంట్ నుంచి బ్యాక్ డీప్కి మొత్తం కూడా క్రాస్ పీసెస్ అనేవి యాడ్ చేయాలి కదా. మీ వీడియోలో చూపిస్తున్న విధంగా సాగాలన్నమాట. స్ట్రైట్గా ఉండేది అనుకోండి, అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ అనేది రాదనమాట. ఒకటిన్నర ఇంచ్ అనేది మార్క్ చేసుకుని చక్కగా లైన్ అనేది డ్రా చేసుకోండి. లేదా మీకు ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా అనేది కటింగ్ చేసేసుకోండి. అలా పీసెస్ మీకు ఎన్ని యూజ్ అవుతాయో అన్ని పీసెస్ అనేవి కటింగ్ చేసుకోండి. సో సాగాలన్నమాట. అట్లా సాగితేనే మనకి ఫినిషింగ్ వస్తుంది. మీరు ఉంది కదా క్లాత్ అనేది స్ట్రైట్గా అనేది కటింగ్ చేయకూడదు ప్లీజ్. దయచేసి అట్లా చేయడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది రాదనమాట. ఫ్రంట్ డీపు హెచ్చు తగ్గులు రావడం అట్లా పాడైపోతుంది. సో అట్లా అనేది మిస్ మిస్టేక్ చేయొద్దు. సో మనకి బ్లౌజ్ కటింగ్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ వేస్ట్ క్లాత్లోనే మనకి హ్యాండ్స్ అనేవి ఉంటాయి కదా, జాయింటింగ్ చేసుకోవాలి, పీసెస్ అనేవి యాడ్ చేయాలని చెప్పాను కదా. ఈ వేస్ట్ క్లాత్లోనే మనం యాడింగ్ యాడ్ చేయాలి. ఏమైనా హెచ్చు తగ్గుల్లో ఏమైనా కావాలి అంటే పీసెస్ యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పీస్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వేస్ట్ క్లాత్లో ఉక్సులు పట్టి కాజాలు పట్టిని కూడా రెడీ అయిపోయింది. మనకి క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. అంతే కూడా రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో ఇది మనకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. ఈ ఆన్లైన్ ఆర్డర్ మనకి పార్సల్ అనేది డిస్పాచ్ చేసే ప్యాకింగ్ చేసేయాలన్నమాట. వాళ్ళకి నెక్స్ట్ ట్రాకింగ్ ఐడి పంపితే వాళ్ళకి రీచ్ అయిపోతుంది. సో ఇట్లా అనేది మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ నెంబర్ వీడియోస్ చాలా ఉన్నాయి. బ్లౌజ్ పీస్ కావాలన్నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇట్లా మీకు స్టిచ్ కటింగ్ చేసి, కటింగ్ అయితే ఫ్రీ అనమాట. మీకు ఫ్యాబ్రిక్కి షిప్పింగ్ ఛార్జెస్కి ఎక్స్ట్రా పడతాయి. Thank you for watching. Please subscribe my channel. Support చేసిన వాళ్ళు చాలా thanks. Subscribe.